మేలుకో పార్వతి, మేలుకో.
పుత్రి పార్వతి, నేను అరుంధతిని. సప్తఋషులు నేను నీతో కొంచెం చర్చించటానికి వచ్చాం.
నా తపస్సును భంగం చేయడానికి గల కారణం తమరికిది తెలియదా? తపస్సు భంగం చేసినట్లయితే చేసిన తపస్సంతా నిరర్ధకం అవుతుందని, నా ఈ తపస్సును భంగం చేసి దాన్ని నిరర్ధకం చేసే అధికారం తమకు ఎవరిచ్చారు?
మేమంతా నీ మేలు కోరి నీతో ఏదో చెప్పాలని వచ్చాం. దానివల్ల జరిగేది నీకు హితమే సుమా.
నా మంచి చెడ్డలు నాకు బాగానే తెలుసును. తమరంతా దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, నన్ను తపస్సు చేసుకోనివ్వండి.
మేమిక్కడి నుంచి ఎలాగో వెళతాం, కానీ నీకో మాట స్పష్టం చేయడం అవసరం. ఏ శ్మశానవాసిని బూడిద రాసుకునేవాణ్ణి ప్రసన్నుణ్ణి చేయ ప్రయత్నిస్తున్నావో అతడు నీకెన్నడూ ప్రసన్నుడు కాడు.
దానివల్ల మీకొచ్చిన కష్టమేమిటి?
కష్టం మాక్కాదు, కష్టం నీదే కాగలదు. ఎవరి మెడలో, బాహువుల్లో, చుట్టుపక్కల సర్పాలుంటాయో అక్కడ నీకు కష్టాలుగాక సుఖం ఉంటుందా?
ఎవరి మెడలో, బాహువుల్లో ఇంకా చుట్టుపక్కల సర్పాలున్నప్పటికీ కూడా ఏ కష్టమూ ఉండకపోతే అతడితో సహజీవనం గడపడంలో మరి నాకు కష్టమేమిటి?
తప్పక ఉంటుంది. శివుడు భంగును ఉమ్మెత్తను త్రాగి సర్పాల విషాన్ని భరించగలడు. కానీ నీవిదంతా చేయగలవా?
కాస్త ఆలోచించు. ఎక్కడ ఈ కోమల తనువు మనసు గల రాజకుమారి రాజమహలులో రాజసం ఠీవితో పెరిగినటువంటిది, ఎక్కడ ఆ భూతనాథుడు అశుభ వేషధారి బైరాగి.
చాలు చాలు, ఇక నేను శివనిందను వినజాలను. తమరంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే నేనే వెళతాను.
Om Namah Shivaya.
ఇక నేను కఠోరాతి కఠోర, ఉగ్రాతి ఉగ్ర తపస్సు చేస్తాను. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Parvati, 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 Parvati,
Parvati,
Parvati,
Parvati!
అమ్మయ్యో, అగ్నిపై కూర్చున్నట్టు అనిపిస్తోంది.
చూడటమే లేదు. పార్వతి చేసే ఉగ్ర కఠోర తపస్సు వల్ల సంపూర్ణ వాతావరణం అగ్నిమయమైపోయింది. భీషణమైన వేడిమి వ్యాపించింది.
అవును, చూస్తున్నాను. నా ఉద్దేశంలో మనం ఆమెను హెచ్చరించాలి.
చెయ్యాల్సిందే. ఈ వేడిమిలో ఈమె స్వయంగా కమిలిపోతే మనం మహారాజుకు మహారాణికి ఏం చెప్తాం?
అయితే మేల్కొల్పన?
సరే.
పార్వతి, పార్వతి, పార్వతి! అమ్మో, అమ్మ నాయనోయ్,
ఏమైంది?
ఈమె నిప్పు కణంలా మండుతోంది.
ఈమె ముఖాన్ని శరీరాన్ని చూసావా? కమిలిపోయి ఎలా నల్లగా అయిపోయాయో. జయా, నా మనసు కీడు శంకిస్తుంది.
ఆగు, నేను చూస్తాను. పార్వతి, పార్వతి! అమ్మయ్యో,
ఏమైంది?
తను మాట్లాడడం లేదు, కానీ Om Namah Shivaya అనే మంత్రం ఈమె గొంతులో ధ్వనిస్తోంది.
జయ, మనం వెళ్ళి మహారాజుకు మహారాణికి చెప్పేయాల్సిందే.
నా తల్లి, నా పుత్రి పార్వతి, ఆమెకేదైనా అయితే నేను కూడా నా ప్రాణాలు విడుస్తాను.
లేదు రాణి, లేదు, ఆమెకేమీ జరగదు. ఇంతటి కఠోర తపస్సు చేసే కన్యకు ఏమైనా అయితే అందుకు విధాతే స్వయంగా సిగ్గుపడాలి. ధైర్యం వహించు ప్రియ. మన పుత్రిక పార్వతి నిర్ణయం దృఢమైనదే. దృఢ నిర్ణయం కలవారి సఫలత నిశ్చయమే కాగలదు.
నాకు ధైర్యం చెప్తున్నారా? కానీ నా మనసు ఒప్పటం లేదు. నేను మరి తల్లిని కదా, మీకు తల్లి మనసేం తెలుసు? నా తల్లి వాడిపోతోంది. పువ్వులాంటి నా పిల్లను నేను వాడిపోవడం చూడలేను. నేను వెంటనే అక్కడికి వెళ్తాను, ఆమెను వెంట పెట్టుకొస్తాను.
వద్దు రాణి, నా మాట విను. ఒక్క అడుగు కూడా ముందుకు వేయకు. పార్వతి శివారాధనకు భంగం కలిగించే పాపం చేయకు దేవి, పాపం చేయకు.
అమ్మా, ఎందుకు ఏడుస్తున్నారమ్మా? పుత్రీ వియోగం వల్ల తల్లి మనసు కదా అలా అనిపిస్తుంది. చివరికి అంతా శుభమే జరుగుతుంది. రాపుత్ర.
పార్వతి.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఏమిటి మంటలు? మంటలా? సేనాపతి, ఈ మంటలన్నీ ఏమిటి? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
కింద భూలోకం నుంచి వస్తున్నాయి మహాబలి.
మహాబలి, ఎవరో మాయావి దేవత తన మాయాజాలాన్ని పన్నుతున్నాడు.
ఛేదించండి ఈ జాలాన్ని.
ఎలా ఛేదిస్తాం మహాబలి? జాలం కనపడడం లేదు.
ఆ జాలానికి చెప్పు కనపడమని.
ఏమైంది మహాబలికి?
బహుశా మహాబలి బలం అంతమైందేమో.
లేదు, నా బలం సమాప్తం కాదు. ఎవరక్కడ?
ఎవరూ లేరు.
ఎవరుండేవారు? ఇప్పుడు లేనిదెవరు?
వరాల బలముండేది, ఇక అది సమాప్తమయ్యింది.
లేదు, నా బలం సమాప్తం కాదు. కానీ నువ్వెవరు?
నీకు వరాలిచ్చినది నేనే. నా వరాల బలం ఇక సమాప్తమయ్యింది. ఎందుకంటే నీ తపస్సు పుణ్యం సమాప్తమయ్యింది. ఇక నీ మంచి కోరుకుంటే తారకాసుర, స్వర్గాన్ని విడిచిపెట్టు. తారకాసుర, స్వర్గాన్ని విడిచిపెట్టు. తారకాసుర, నీకిదే చివరిసారిగా చెబుతున్నాను, స్వర్గం నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో స్వర్గం నుంచి.
పోండి, అంతా ఇక్కడి నుంచి పోండి. ఈ స్వర్గం విడిచిపెట్టండి. నేను వెళ్తాను, మీరు వెళ్ళండి. మన రాజ్యానికి వెళ్ళండి. పోండి.
పార్వతి కఠోర తపస్సు వల్ల ఉత్పన్నమైన తేజస్సు ప్రభావంతో అసురాధిపతి తారకాసురుడు తన రాక్షసులతో పాటు స్వర్గం నుంచి కాలికి బుద్ధి చెప్పవలసి వచ్చింది. Om Namah Shivaya అనే పంచాక్షరి మంత్రపు దివ్య ప్రభావం వల్ల స్వర్గలోకంలో దివ్యమైన శాంతి, అనుకూల వాతావరణము నెలకొన్నాయి. కానీ దేవేంద్రుడికి, దేవతలకు ఈ సంతోషకర సంఘటన గురించి ఇంకా తెలియదు.
నా లెక్కన ఈ స్థలం పూర్తిగా సురక్షితమే. ఇక్కడికి తారకాసుడి రాక్షసులు ఎన్నటికీ రాలేరు.
అవును దేవేంద్ర, కనుచూపు మేరలో ఏ రాక్షసుడూ లేడు.
రాక్షసులు లేరు, కానీ అటు చూడండి, హిమగిరి శిఖరంపై.
హిమవంతుని పుత్రిక పార్వతి ఉగ్ర తపస్సులో ఉంది.
నిజమే, కానీ దేవేంద్ర, మేము మా కళ్ళారా చూశాం. సప్త ఋషులు అరుంధతి దేవి పార్వతి వద్దకు వెళ్ళారు.
వెళ్ళి ఆమెను తన కఠోర తపస్సు మానమని అర్థించారు కూడా.
కానీ పార్వతి వారి విన్నపానికి అంగీకరించనే లేదు. ఆమె తపస్సు మరింత కఠోరతరమవుతుంది. విధాతకి తెలియాలి మరి దీని ప్రభావం ఏమిటో.
నేను ఏమీ నిర్ణయించుకోలేకపోతున్నాను. ఈ జరుగుతున్నదంతా కూడా మనకు అనుకూలమేనా లేక ప్రతికూలమా?
అంటే
అంటే ఏమిటి వరుణదేవా? సందిగ్ధ స్థితి ఇది, సందిగ్ధ స్థితి. ఒకవేళ పార్వతి తపస్సు సఫలం కాకపోతే, శివుడు ఆమెను వరించకపోతే ఇక శివపుత్రుడు ఎలా కలుగుతాడు? శివపుత్రుడే కలగకపోతే తారకాసుర వధ జరిగే అవకాశాలన్నీ కూడా సమాప్తమైపోతాయి.
అంటే మన కష్టాలు తీరినే తీరవన్నమాట.
ఇప్పుడు ఏమీ చెప్పలేము, ఎందుకంటే పరిస్థితి మన చేతిలో లేదుగా. పార్వతి తపస్సు కనుక ఇలాగే దినదినము ఉగ్రతరమైతే ఈ సృష్టిలో ప్రళయం ఉత్పన్నం కావటం తథ్యమే.
ఇంకొకలా జరగవచ్చు కూడా. పార్వతి తపస్సు సఫలం కావచ్చు. శివ వివాహమై శివపుత్రుడు కలిగి తారకాసురుడు హతం కావచ్చు.
జరుగుతుందేమోననే ఆశలతో ఊహలతో మన కష్టాలు తీరవు కదా, ఎన్నటికీ తీరవవి. ఎందుకో బ్రహ్మ, విష్ణు, మహేశులు ఈ విషయంలో మౌనం వహించి ఉన్నారు.
పార్వతి చేసే ఈ ఉగ్ర తపస్సును అసలు ఎందుకు గమనించడం లేదు వారు?
మాకు అలాగే అనిపిస్తోంది. తారకాసురుడు స్వర్గంలో కూర్చుని అత్యాచారాలు దుర్మార్గాలు కావిస్తున్నాడు. త్రిమూర్తులేమో శాంతంగా తమ తమ లోకాల్లో కూర్చున్నారు.
అవును దేవేంద్ర, ఇంకా వాడు భూమిపై అత్యాచారాలు మాని దేవతలను అప్సరసలను పీడించదలుచుకున్నాడు. ఏం జరుగుతుందో ఏమో.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
దేవర్షి, దేవర్షి, తమరిక్కడా?
దేవేంద్ర, నారదుడికి సమయస్థలాలు ఎప్పుడూ నిశ్చితాలు కావు. కానీ మీరంతా నన్ను చూసి ఆశ్చర్యచకితులయ్యారే. యథార్థానికి మీ అందరినీ చూసి నేను ఆశ్చర్యచకితుడయ్యాను.
తమరికెందుకు ఆశ్చర్యం?
మొదట మీరు చెప్పండి, అసలు మీ చింత ఏమిటో.
ముల్లోకాలకు ఈ విషయం తెలిసినదే, తారకాసురుడు మా స్వర్గాన్ని ఆక్రమించి కూర్చున్నాడని.
తమకు రుచించకపోవచ్చు దేవేంద్ర, కానీ నేను కుండబద్దల కొట్టినట్టు మాట్లాడే నా దురలవాటును మానుకోలేను మరి.
ఏమిటి ఆ మాట మునివర్య?
అలాంటి మాటే దేవేంద్ర, అలాంటి మాటే. పాపాలు చేసేవారు ఎప్పుడూ సదా దుర్బలులే అవుతారు. దుర్బలులెప్పుడూ సదా భయస్థులే. భయపడితే చింత తప్పదు. ఇక మీరు చింతితులే దేవేంద్ర.
దేవర్షి,
నిజం చేదైనా దేవేంద్ర, దాన్ని మీరు ఒప్పేసుకుంటే ఫలం మాత్రం తీయగా మధురంగానే ఉంటుంది. నారాయణ నారాయణ.
ఈ చేదు నిజం వెనక ఏదైనా తీయని నిజం ఉంటుందా దేవర్షి?
సూర్యదేవ, తప్పకుంటుంది. చింతలో ఆలోచన తోచనే తోచదు. నారాయణ నారాయణ. మీరంతా ఇక్కడ చింతిస్తూ ఉండగానే అక్కడేమో చింతకు కారణం ఎప్పుడో తీరిపోయింది.
అదెలా?
హిమకన్య పార్వతి కఠోర తపస్సు పుణ్యప్రభావంతో ఆ దుష్టుడు అత్యాచారి తారకాసురుడు స్వర్గం నుంచి ఎప్పుడో పలాయనం చేశాడు. స్వర్గపు సింహాసనం బోసిగా ఉంది.
దేవర్షి, శుభ సందేశ సమాచారాలు ఇచ్చినందుకు అనేకానేక ధన్యవాదాలు.
దేవేంద్ర, ఇది వినడం కోసం అయితే నేను స్వయంగా స్వర్గానికే రాగలను. ఇక ఇప్పుడు మీరు శీఘ్రంగా అక్కడికి వెళ్ళండి. నారాయణ నారాయణ.
సృష్టికర్త బ్రహ్మదేవులకు, శ్రీహరి విష్ణువుకు, దేవాధిదేవుడు పరమేశ్వరునికి.